కొన్నిసార్లు కొందరు చెప్పే మాటలను బట్టి బిట్వీన్ the lines ఇంకేదో వెతికే ప్రయత్నాలు ఆటోమేటిక్ గా జరుగుతూ ఉంటాయి. లేటెస్ట్ గా రుక్మిణీ వసంత్ విషయంలోనూ అదే జరుగుతోందా? Come on, let's have a look on it.
కెరీర్లో ఎన్ని the best మూవీస్ని చేసినా సప్తసాగరాలు దాటి మూవీకి మాత్రం చాలా స్పెషల్ ప్లేస్ ఉంటుందని అంటున్నారు రుక్మిణీ వసంత్. ఆ సినిమాలో తన నటన చూసిన తర్వాతే కాంతారాలో ఛాన్స్ వచ్చినట్టు చెప్పారు. కాంతారా చాప్టర్ 1 ప్రమోషన్లలో ఉన్న రుక్మిణి ఇంకా చాలా విషయాలని చెప్పుకొచ్చారు. అందులో అందరి దృష్టిని ఆకర్షించిన విషయం ఆమెకు నచ్చిన కో స్టార్స్ గురించే. ఇప్పుడు యష్తో మూవీ చేస్తున్నారు రుక్మిణి. రొమాంటిక్ సినిమాలు చేసే హీరో కేజీఎఫ్తో పాన్ ఇండియా సినిమా స్థాయికి చేరుకోవడం ఇన్స్పైరింగ్ అంటున్నారు ఈ లేడీ. తెలుగులో తారక్, చరణ్ అంటే రుక్మిణీ వసంత్కి చాలా ఇష్టమట. ప్రస్తుతం తారక్తో డ్రాగన్లో నటిస్తున్నారు ఈ లేడీ. ఇక మిగిలింది రామ్ చరణ్తో కాంబో మాత్రమే. సుకుమార్ సినిమాలో ఏమైనా అవకాశముంటే ఆ కోరిక కూడా తీరే ఛాన్స్ ఉందంటున్నారు క్రిటిక్స్. ఆ కాంబో మాట ఎటున్నా రుక్మిణి ప్రస్తుతం అన్ని ఇండస్ట్రీల్లోనూ లక్కీ లేడీగా హల్చల్ చేస్తున్నారు.